Hi friends, welcome back to PF Education Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబరు యూఏఎన్ సంబంధిత ఒక కామెంట్ అడుగుతున్నారు. సో వారికి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, బ్రదర్ నాకు ఒక యూఏఎన్ నెంబర్ ఉంది, కానీ ఆ యూఏఎన్ నెంబర్లో కొంచెం సర్వీస్ ఓవర్లాప్స్ ఉన్నాయి, కొంచెం ఫేక్ కంపెనీస్ కూడా క్రియేట్ అయి ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక కొత్త కంపెనీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను, అక్కడ న్యూ యూఏఎన్ నెంబర్ క్రియేట్ చేస్తారా, క్రియేట్ చేస్తే ఎలా క్రియేట్ చేస్తారు అని అడుగుతున్నారు. ఇదే డౌట్ చాలామందికి ఉంటుంది. కొందరు ఫేక్ పిఎఫ్ కొనుక్కొని ఉంటారు, లేదంటే సర్వీస్ ఓవర్లాప్ అయి ఉంటుంది. ఫ్యూచర్లో వేరే మంచి కంపెనీ వచ్చినప్పుడు ఈ సర్వీస్ ఓవర్లాప్ హైడ్ చేయడం అనేది ప్రస్తుతానికి లేదు కాబట్టి కొత్త యూఏఎన్ నెంబర్ను క్రియేట్ చేసుకోవాలి అని అనుకుంటారు. అది సాధ్యపడుతుందా లేదా అనేది చాలామంది గూగుల్లో సెర్చ్ చేస్తుంటారు, యూట్యూబ్లో కామెంట్ చేస్తూ ఉంటారు, కొత్త యూఏఎన్ నెంబర్ని ఏ విధంగా జనరేట్ చేసుకోవాలి అని. ఇక్కడ ఒక విషయం గమనించండి ఫ్రెండ్స్, కొత్త యూఏఎన్ నెంబర్ అనేది క్రియేట్ అవుతుందా లేదా అంటే క్రియేట్ అవుతుంది. కానీ ఎప్పుడు అంటే ఆల్రెడీ మీకు ఒక యూఏఎన్ నెంబర్ ఉంది అనుకోండి, ఒక యూఏఎన్ నెంబర్ ఉంది కానీ ఆ యూఏఎన్ నెంబర్కి ఆధార్ లింక్ లేకుండా ఉంటే మరొక కొత్త యూఏఎన్ నెంబరు క్రియేట్ చేయడానికి వస్తుంది. అలా కాకుండా ఆల్రెడీ మీ దగ్గర యూఏఎన్ నెంబర్ ఉంది, దానికి ఆధార్ లింక్ చేసి ఉంది. ఇలా ఉన్నప్పుడు రెండో యూఏఎన్ నెంబర్ జనరేట్ చేస్తుంటే అంటే క్రియేట్ చేస్తుంటే ఆల్రెడీ మనకు వెబ్సైటే చూపిస్తుంది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ యూఏఎన్ నెంబర్ ఉంది ఈ పర్సన్కి అని. అంటే ఎలా చూపిస్తుంది, name, date of birth, Aadhaar enter చేయడంతో డిఫాల్ట్గా సిస్టమే మనకు యూఏఎన్ నెంబర్ ఉంది అని చూపిస్తుంది అనమాట. అంటే ఎవరికైతే ఆధార్ లింక్ చేసి ఉంటుందో వారికి రెండో యూఏఎన్ నెంబర్ అనేది క్రియేట్ అవ్వదు. ఇది వరకు గతంలో క్రియేట్ అయ్యింది, 2017-18 వరకు కూడా క్రియేట్ అయినాయి. ఎందుకు క్రియేట్ అయినాయి అంటే అప్పుడు ఆధార్ అనేది మ్యాండేటరీ కాదు, ఆధార్ తప్పనిసరి లేదు కాబట్టి రెండో యూఏఎన్ నెంబర్ క్రియేట్ చేస్తే క్రియేట్ అయింది. సో ప్రస్తుతానికైతే రెండో యూఏఎన్ నెంబర్ అయితే ఎవరికి కూడా క్రియేట్ అవ్వదు. ఆల్రెడీ మీకు ఒక యూఏఎన్ నెంబర్ ఉంది అనుకుంటే రెండో యూఏఎన్ నెంబర్ అనేది క్రియేట్ అవ్వదు. ఎవరైనా క్రియేట్ చేస్తామనంటే కూడా ప్రస్తుతానికైతే నమ్మేదానికి లేదు. నేను ఇప్పుడు వీడియో చేస్తున్నది 2024 ఆగస్టులో చేస్తున్నాను. ఒకవేళ ఆప్షన్ వస్తే ఫ్యూచర్లో ఆప్షన్ రావచ్చు. సో ప్రస్తుతానికైతే ఆప్షన్ రాలేదు. ఒకవేళ 2024 ఆగస్ట్ తర్వాత ఎవరైనా చూసి ఉంటే అప్పుడు ఆప్షన్ వచ్చి ఉండొచ్చు. వచ్చిన తర్వాత మీరు అడగచ్చు కామెంట్లో, అదేంటి ఆప్షన్ ఉంది కదా అని. సో ప్రస్తుతానికైతే ఆప్షన్స్ అనేవి ఏమీ లేదు కొత్త యూఏఎన్ నెంబర్ జనరేట్ చేయడానికి. అలానే సర్వీస్ హిస్టరీ డిలీట్ చేయడానికి కూడా ఆప్షన్స్ అనేవి ప్రస్తుతానికి లేవు. ఫ్యూచర్లో కూడా రావచ్చు, రాకపోవచ్చు. సో ప్రస్తుతానికి ఇది వీడియో. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.